Krupa ready అవుతున్నా? ఈరోజు ఒక చిన్న ప్రయాణం ఉందబ్బా. ఆహా కృపా, ఈ చీర చాలా బాగుంది నీకు, సూపర్. ఎప్పుడు కట్టుకోలేదే, మన మీడియాలో కూడా ఎప్పుడు పడలేదే నువ్వా?
ఇది అమ్మ మా అమ్మకి ఇచ్చా, ఆమె ఒకసారి కట్టుకుందంటే పసుపు.
వినపడదు, ఇదిగో మైక్ పెట్టుకు మాట్లాడు. ఇదిగో ఇదిగో మైక్ వినపడదు నువ్వు చెప్పేది. ఇప్పుడు చెప్పు.
ఈ చీర అమ్మ అయితే తీసుకుంది, కానీ ఆమె కట్టుకుంటే తర్వాత బాగా హెవీగా కనిపిస్తుంది. అంటే ఇంత కలర్ఫుల్గా కట్టుకోదనమాట. అందుకని చూసి కట్టుకున్న తర్వాత ఆమెకు నచ్చకపోయేసరికి నాకు ఇచ్చేసింది. అందుకని నేను అన్ని నేను సర్చ్ చేసుకుని అయితే కట్టుకున్నా ఈరోజు. ఫ్రెండ్స్, యూట్యూబ్ నుంచి అయితే డబ్బులు అయితే వచ్చాయి ఈ నెలలో. ఆ డబ్బుల్ని మేము ఏం ఖర్చు పెట్టాం, ఏం తీసుకున్నాం అనేది వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, చూసేద్దాం వస్తువులు. చాలా నాకైతే చాలా హ్యాపీగా ఉంది. కొన్ని నాకు సంబంధించినట్టు, కొన్ని ఇంట్లోకి సంబంధించినట్టు, కొన్ని మా ఇంటికి వచ్చిన గెస్ట్లకి వాళ్ళకి సంబంధించినవి, కొన్ని అని అన్నీ కొనలేదు, కొద్ది కొద్దిగా మాకు వచ్చిన దాంట్లోనే కొంత ఇంట్లోకి తీసి పెట్టుకొని కొంత వస్తువు అయితే తీసేసుకున్నాము. చూసేద్దాం అవేంటో. ఫ్రెండ్స్, ముందుగా కుర్చీలు చూడండి. ఒకటి రెండు మూడు నాలుగు, రెండు జతలు రెండు జతలు కుర్చీలు.
రెండు జతలు
ఎందుకంటే మా ఇంటికి వచ్చిన పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, పెద్ద పెద్దవాళ్ళు వచ్చిన తర్వాత అంటే వాళ్ళకి మంచం అట్లా వేస్తున్నాము, చాలా ఇబ్బంది పడుతున్నాము. అందుకనే ఎవరైనా వచ్చినప్పుడు కుర్చీలు వేయడానికి
యూట్యూబ్ డబ్బులు పడంగానే ముందు అయితే తెచ్చేసాం, కుర్చీలు అయితే తెచ్చేసాం.
కుర్చీలు చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు ఎవరు వచ్చినా సరే తీసుకెళ్ళి కుర్చీలు వేసిన మర్యాదగా ఉంటుంది, బాగుంటుంది. కుర్చీలు అయితే ఒక్కటి ఎంతయా?
ఒక్కొక్కటి మూడు వందలు
ఒక్కటి అయితే మూడు వందలు.
మూడు వందలు మూడు వందలు కాదు కృప, మూడు వందల యాభై అంత తెలియ, మూడు వందల యాభై అంత.
ఎందుకంటే ఈ మా ఆయన నెల్లూరుకి వెళ్ళి తెచ్చాడండి, నాకు తెలియదు రేట్లు.
నేను నెల్లూరు తెచ్చానండి. మొత్తం నాలుగు కుర్చీలు కలిసి మాకు పద్నాలుగు వందలు పడ్డాయి.
అంతే మామూలుగా అప్ రేట్ చాలా ఎక్కువ, ఎందుకంటే లేట్గా కడతాం కాబట్టి వాళ్ళు ఎక్కువ వేస్తారు. అది చూసాము, నచ్చలేదు. ఈ రోజు పని మీదగా వెళ్ళేసి మా ఆయన కుర్చీలు తెచ్చేసి తర్వాత
కూర్చో. ఏంది కృప, ఏ కొత్త ఐటమ్స్ తెచ్చేస్తున్నావు?
ఇది నూనె పోసుకోవడానికి నా దగ్గర చిన్న డబ్బా ఉంది, దానికి సరిపోవట్లేదు నూనె, అందుకని దీన్ని చూసి నూనె తెచ్చి పోసుకోవడానికి అయితే దీన్ని తెచ్చుకున్నాను. ఆ తర్వాత వీడియోకి సంబంధించి చికెను, చేపలు ఇలాంటి ఇట్లా కాల్చుకోవడానికి అట్లాగని దీన్ని తీసుకున్నాను. తర్వాత ఇవి చికెన్ చీకులు, మరి ఏమంటారో తెలియదు ఇట్లని, మేము ఇట్లని ఏమన్నా అప్పుడు చెప్తా.
చీకులు నేను కమ్ములు అన్నాడుగా, ఆయన పేరు రాక నేను పోయి ఏమడిగాను తెలుసా?
చికెన్ని చీకులు చికెన్ చిక్కులు చేస్తారనే కమ్ములు అంటే శివలు అంటే అప్పుడు ఇచ్చారు వాళ్ళు.
మాకు ఇట్లా పేర్లు తెలియక ఏదేదో పెట్టి ప్లస్ అంటే వాళ్ళు మాకు తెలియదు అనడం ఈ విధంగా జరిగేది.
పేరు తెలియదు మాకు.
కానీ కాడికి సాధించి తెచ్చేసాడు మా ఆయన.
బాగున్నాయి ట్రెండ్ ప్లేట్లు,
ప్లేట్లు ఫ్రెండ్స్, ప్లేట్లు ఇవి, ఈ ప్లేట్లు చాలా అవసరమైన ప్లేట్లు ఇవి, అందుకని ఇట్లనే గ్రీన్ కలర్ తీసుకున్నాము. ఇవి ప్లేట్లు. తర్వాత మేము వంటకు సంబంధించిన ఇవే తీసుకున్నాము. తర్వాత మా ఆయన ఏంటంటే వాషింగ్ మిషన్ సంబంధించింది వైరు, ఇదేనేమంటారు
వాషింగ్ మిషన్, అది చుచ్చుబోర్డు,
స్విచ్ బోర్డు. ఎందుకంటే ప్రస్తుతానికి ఏరే బాక్స్ కనెక్షన్ ఇచ్చి ఉతుక్కుంటున్నాము.
అవి అంటే వాటర్కి సంబంధించింది కదా. వాషింగ్ మిషన్ కానీ ఫ్రిడ్జ్ కానీ ఏసీ కానీ ఇలాగా వాటర్ ఎర్త్కి సంబంధించిన బోర్డులు అనమాట. ఇవి ఎర్త్ వస్తుంది వాటికి, ఎర్త్ ఇచ్చేటి అనమాట.
ఎత్తకు సంబంధించిన అది నాకు తెలియదండి, ఏదో తీసుకున్నాడు.
<laughs> అవి తీసుకున్నా.
తర్వాత ఇవన్నీ అయిపోతే లాస్ట్ ఫైనల్గా నాకు ఈ ముఖ్యమే ఈ ముఖ్యమే అన్నిటికన్నా ఇప్పుడు నేను చూపించేది ఇంకా ముఖ్యం.
అని
చాలా రోజుల నుంచి మా ఇంటి యుద్ధం చేసి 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 ఇట్ల దగ్గర గెలుచుకున్నా. చూసేద్దాం ఫ్రెండ్స్, ఇవ్వండి ఫ్రెండ్స్ చీరలు చీరలు అయితే తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, కలర్లు ఏం పెద్దగా నాకేం తెలీదు, నాకు నచ్చిన కలర్, నాకు మా ఆయనకి నచ్చిన కలర్లే తీసుకునేసి ఇంటికైతే వచ్చేసాము. వీటిల్లో ఫస్ట్ కలర్ ఇది,
నేను సెలెక్ట్ చేసిన కలర్ అది.
మా ఆయన సెలెక్ట్ చేసిన కలరు.
<laughs>
ఆ తర్వాత ఇది ఈ చీర ఇప్పలేదు,
ఇది ఇప్పేసావు,
ఇప్పేసా ఓకే కదా. ఇంకా
<laughs> బాగుంది.
చూడండి ఫ్రెండ్స్ చీర బాగుందియా? ఈ కలర్ నాకు ఈ కలర్ అంటే భలే ఇష్టం, అందుకే దీన్ని
ఇప్పుడు నాకు తెలిసి నువ్వు కట్టుకున్న చీర బాగుంది.
బాగుందియా ఫ్రెండ్స్. పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి ఎక్కడికైనా వెళ్ళడానికి ఏదో చీరయా, ఇదిగో ఇక్కడే ఉంది. ఇది పెళ్ళి, మాకు పెళ్ళైనప్పుడు
ఆగాగు, నేను చెప్తా నేను చెప్తా ఫ్రెండ్స్. ఇదిగో ఈ చీర ఉంది చూసారా, కృప ఈ చీర కట్టిందంటే ఇంక నా చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ ఓ కృప పెళ్ళికి వెళ్తుంది పెళ్ళికి వెళ్తుంది అంటే తనకి అదొక చీరే.
అర్థమైపోయి ఉంటది పెళ్ళికి పోతుందని. బాగుండేది ఉన్నాయి కానీ చీరలు అంటే అంత బాగుండవు అనమాట.
ఇది కట్టుకెళ్ళద్ది,
అవి కూడా ఏంటంటే ఈ మధ్య తీసుకున్నట్టు కాదు, పెళ్ళైన కొత్తల్లో పెళ్ళికి తీసుకున్న చీరలు ఏంటంటే అవి ఇప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ లావు వచ్చేసి పట్టక పక్కన పెట్టేసుకున్న బ్లౌజులు అట్ట ఇదైతే సరిపోయింది. అందుకని పెళ్ళి ఎక్కడికన్నా పెళ్ళి కుదిరిందంటే మాత్రం దీన్ని కట్టేస్తుంటాను.
పెళ్లి చీర, అది పెళ్ళి, అది
చుట్టుపక్కల చూస్తుంటే పెళ్ళికి వెళ్తున్నారు కృపా వాళ్ళు కానీ బాగుంటది. నాకు నడిపే చాలా ఇష్టం ఈ చీర అంటే.
అదొక్క చీరే ఉంది నాకు అని చాలాసార్లు నాతో వ్యవహారం చేసింది. అందుకని అది చెప్ప నీవు అలాంటి చెప్పలేదు. చూడండి పేస్ ఎటు పెట్టిందో. నా కాడుండేది ఒక్క చీర, ఎక్కడికన్నా వెళ్ళాలంటే ఆ ఒక్క చీర కట్టుకునే పోవాలి నేను. అందరూ ఎగతాళి పెడుతున్నారంటే
అడిగారు.
కృప బాధపడకూడదని ఒక రెండు చీరలు అంటే మంచి చీరలు తీసుకున్నాము. చూడండి
బ్లౌజ్ నేను తిప్పించి మళ్ళీ చేస్తున్నాను దీన్ని. తీసి మడత పెట్టుకున్నంత చూడండి ఫ్రెండ్స్, మా ఆయన నాకు తీసి సెలెక్ట్ చేసి తీసుకున్న చీరలు ఇవి బాగున్నాయా?
బాగున్నాయి,
చాలా అసలు నాకు చిన్న సంతోషంగా లేదు చీరలు చూసి,
ఫుల్ హ్యాపీ.
చాలా హ్యాపీ. ఇదొక కలరు, ఇదొక కలరు, కానీ డిజైన్లు ఒకటేను, కలర్స్ వేరు అంతే.
డిజైన్లు ఒకటే,
మనం ఎప్పుడో కదా పోతామా, రోజు పోం కదా, ఎప్పుడో ఎప్పుడో పోతామా. దానికి సంబంధించిన బ్లౌజ్
వర్క్ కూడా వచ్చేస్తుంది దాని మీద.
వర్క్ వెనక డిజైన్ వచ్చేస్తుంది. చిన్న ఫ్రెండ్స్, నాకు లేని కలర్లు ఇవి, నాకు లేవు ఈ కలర్లు, అందుకని కలర్లు అయితే తీసేసుకున్నా. మడత పోతుందిగో, మడత పోతే మళ్ళీ కష్టమా.
ఆ పక్కన పెట్టి మళ్ళీ మడతేద్దాం.
ఫ్రెండ్స్ ఈ చీరల చూడండి, ఇది మా ఆయన నేను అన్నీ ఇష్టపడే తీసుకున్నాము. ఇంట్లోనే వాడుకోవడానికి వీడియోస్ సంబంధించి వాటికన్నీ తీసి పెట్టుకున్నాను. ఇవి ఇది కలరు, మరి ఎట్టనే తెలీదు నాకు, పెద్దగా సెలక్షన్లు అనేది తెలియదండి. నాకు కలర్ నాకు నాకు నచ్చినట్టు తెచ్చేసుకుంటాను అంతేను. కలరు ఇది మంచిది ఇది చెడ్డది అనేది తెలియదు.
ఇది అంటే ఇంట్లో మామూలు ఇంట్లో వాడుకోవడానికి ఇది తీసుకున్నాను.
నాకు నచ్చిన
ఇది చూడండి, ఇది కొత్త డిజైన్ అంటే ఇది, అందుకని తీసుకున్నాము.
కొత్త డిజైన్
చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది ఇది. ఇట్లల్లా ఈ చీరలల్లా మా పెళ్లి రోజుకైతే ఏదైనా ఒక చీరతో కుట్టుకునేస్తాను నేను ముందుగానే. ఇవన్నీ కుట్టాలంటే లేటు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగాను, కానీ ముందుగా
బాగా చూపి బాగా చూపి సూపర్గా ఉంది.
ఈ చీర బాగుందా? చాలా బాగుంది. ఇది మా ఆయన సెలక్షన్. ఇది కూడా ఎల్లో కలర్. మా ఆయనకి నాకు ఎల్లో కలర్ అంటే చాలా ఇష్టము. ఫ్రెండ్స్ చాలా హ్యాపీగా ఉంది. చీరలు నాకు అవసరానికి తీసుకున్నాను, ఫంక్షన్లకి వాడుకోవడానికి చీరలు, ఇంట్లో సామాను, కుర్చీ ఇలాంటివన్నీ అయితే తీసుకున్నాం. ఇవన్నీ YouTube పేమెంట్, YouTube డబ్బులేనండి. ఇంకోటి ఏంటంటే మీరందరూ సపోర్ట్ చేయబట్టే మేము మేము చేసిన ఈ కష్టానికి మీ సపోర్ట్కి చాలా మీ సపోర్ట్ చాలా అంటే చాలా thanks అండి. ఫ్రెండ్స్ యూట్యూబ్ నుంచి ఎంత చెయ్యి ఏందన్నది ఇప్పుడు మా ఆయన చెప్తాడు. రయ్యారా
నువ్వే చెప్పచ్చు కదా.
నువ్వు రాయి, నాకు తెలీదు అవి డాలర్లు అవి నాకు పెద్దగా అవగాహన లేదు. చూస్తాను కానీ చెప్పడానికి ఎట్ట చెప్పాలో తెలీదు. మా ఎంత నీట్గా చెప్తాను.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే యూట్యూబ్ నుంచి మాకు ఎంత అమౌంట్ వచ్చింది అనేది తెలుసుకుందాం. యూట్యూబ్ నుంచి వచ్చే పేమెంట్ పేమెంట్ అని అనకూడదంట, ఏమంటారు, ఇద్దరు కలిసి పార్ట్నర్గా పనిచేసినప్పుడు ఆదాయం, ఎంత ఆదాయం వచ్చింది, పెట్టుబడి పెడతాం కదా, పెట్టుబడి పెట్టినప్పుడు ఎంత ఖర్చు అయింది, ఎంత ఆదాయం వచ్చింది అంటారు కదా.
అది
అలాగా ఈ నెల మాకు వచ్చిన ఆదాయం ఎంత అనేది ఎంత వచ్చిందంటే అమెరికా డాలర్స్ లెక్కన రెండు వందల పది డాలర్లు కౌంట్ అయినాయండి. రెండు వందల పది డాలర్లు అంటే మన పదిహేడు వేల చిల్లర. డైరెక్ట్ చెప్పేస్తున్నాను, ఇంకా దాపరికం ఎందుకు.
అది ఇది ఎందుకు
అంత వచ్చిందనమాట, పదిహేడు వేల చిల్లర వచ్చింది. కానీ ఒక డాలర్ ఎంత కౌంట్ అయిందని మాత్రం నాకు తెలియదండి. ఈ అంటే రోజులు ఒక రోజు ఇంత ఉంటుంది డాలరు, ఇంకొక రోజు ఇంత ఉంటుంది అనేది మారుతూ ఉంటుంది కాబట్టి అది తెలియదు అనమాట.
అడిగితే మాత్రం
మాకు మాకు అది మా పేమెంట్ మాకు వచ్చేటప్పటికి ఎంత డాలర్ ఉందనేది తెలియదు. కానీ రెండు వందల పది డాలర్లు నేనే సంపాదించగలిగాను. కృపా మేమిద్దరం కష్టపడి రెండు వందల పది డాలర్లు సంపాదించామండి.
కలిసి
వాటికి వచ్చిన అమౌంట్ పదిహేడు వేల చిల్లర వచ్చింది. పదిహేడు వేల చిల్లరలో ఇది చూసారుగా, ఈ కొన్ని ముఖ్యమైనవి అవసరమైనవి అయితే కొన్ని అయితే కొనగలిగాము. తర్వాత వచ్చి మనకి బండి డ్యూ ఉందండి. బండి డ్యూకి దాదాపు ఆరు వేల చిల్లర బండి డ్యూ వెళ్తుంది. పొదుపు వచ్చి ఆరు వేల ఎనిమిది వందలు పొదుపు వెళ్తుందండి. అంతే, ఈ నెల పేమెంట్లో ఏమైతే మిగలదనమాట.
అంతేనండి.
అలాగా ఒక నెల అట్టుంటుంది, ఒక నెల ఇంకోలా ఉంటుంది. వీడియోస్ కూడా కొన్ని వీడియోస్ ఖర్చుతో కూడిన వీడియోలు ఉంటాయి. ఖర్చు పెట్టి కష్టపడి ఖర్చు పెట్టి వీడియోలు తీస్తామన్నమాట. ఆ వీడియోలు కొన్ని వీడియోలు జనంలోకి వెళ్తాయి, కొన్ని వీడియోలు వెళ్ళవండి. లాస్ వస్తుంది, నష్టం వస్తుంది. ఒక ఒక్కొక్క వీడియో అయితే ఎలాంటి రూపాయి ఖర్చు లేకుండా అలాగే సరదాగా తీసేస్తాం అనమాట. ఆ వీడియోలు ఏంటంటే జనంలోకి దూసుకుంటూ వెళ్తూ ఉంటాయి అనమాట. అట్టా అప్ అండ్ డౌన్గా ఉంటుందన్నమాట. ఇదే కాదు, ఏ బిజినెస్ అయినా సరే, ఏ పని అయినా సరే, ఏ వర్క్ అయినా సరే పెట్టుబడి పెట్టందే మనకి దాంట్లో ప్రతిఫలం మనం చూడలేమండి. యూట్యూబ్కి సంబంధించి కూడా ఒక కుకింగ్ వీడియో చేయాలంటే దాదాపు ఏడు వందలు ఎనిమిది వందలు అయిపోతూ ఉంటుంది.
పెద్ద పెద్ద వీడియో అంటే అదే మా
పెద్ద పెద్ద వంటకి అయిపోద్ది. కనీసం ఒక మినిమం అంత కాకపోయినా ఒక ఐదు ఆరు వందలైనా కానీ పెద్ద అమౌంటే. ఆ విధంగా తీసే ప్రతి వీడియో ఐదు ఆరు వందలు పెట్టి తీసినామంటే ఇప్పుడు ఇప్పుడు వచ్చింది కదా పేమెంటు, ఇలాగా వచ్చిందంటే లాసే ఉంటుంది తప్ప ఎలాంటి ఆదాయం అయితే ఉండదన్నమాట. కానీ మా వంతు సాయంగా అంటే ఇది ఒక ఆఫీసు, ఒక అంగడి, ఒక ఆఫీసు. దీన్ని మేము ముందుకు తీసుకెళ్ళాలంటే నష్టాల గురించి ఆలోచించకూడదు, అలా గురించి లాభాల గురించి ఆలోచించకూడదండి.
డైలీ
రోజు మా డైలీ వర్క్ చేసుకుంటూ వెళ్తూ ఉండాలి. నష్టం వచ్చినా లాభం వచ్చినా ఎప్పుడూ సంతోషంగానే ఉండాలన్నమాట. ఇది ఫ్రెండ్స్ చూసారుగా,
ఎందుకంటే చాలా మంది చాలా ఎక్కువ డబ్బులు వచ్చేస్తున్నాయని అనుకుంటున్నారు.
అనుకుంటా ఉంటారు, వాటిని పట్టించుకోకూడదు. ఎందుకో ఈరోజు ఈ వీడియో చేయాలి అంటే మా కుటుంబ సభ్యులు ఒక ఫ్యామిలీ మెంబర్స్ పెరిగింది కాబట్టి, మా కుటుంబం అనేది పెద్దదయింది కాబట్టి కొత్త వాళ్ళు వచ్చున్నారు, పాత వాళ్ళు అలాగే ఉన్నారు. కొత్త వాళ్ళకి కొంతమందికి తెలియజేయాలని ఒక చిన్న ఆలోచనతో ఈ వీడియో చేయటం జరిగింది. దాదాపు ఎనభై వేలు సబ్స్ ఇచ్చారు. మా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఆ మాట ఎనభై వేలు సబ్స్ అనగానే నాకు కళ్ళలో నీళ్ళు తిరిగేస్తున్నాయి. ఎందురా ఛానల్ పెట్టిన స్టార్టింగ్లో చాలామంది అన్నారు మీ వీడియోస్ ఎవరు చూస్తారు అని. మీరైతే మమ్మల్ని చాలా బాగా ఆదరించారండి. Thank you, thank you, thank you so much. ఈ వచ్చిన మాకు వచ్చిన పదిహేడు వేల రూపాయల్లో కూడా చేయటం జరిగిందనమాట.
హెల్ప్ చేయడం అనేది చెప్పుకోకూడదు,
చెప్పుకోకూడదు కానీ చెప్తున్నాము.
ఇంత అని చెప్పుకోవట్లే, మాకు తోచినంతలోనే మేము హెల్ప్ చేస్తూ
తోచినంతలో మేము హెల్ప్ చేసాం. మాకు వచ్చిన దాంట్లోనే కొద్దిగా, అంటే మేము మేము తింటున్న దాంట్లో ఒక ముద్ద వాళ్ళకి అన్నట్టుగా చేయటం జరిగిందనమాట. ఇదే ఫ్రెండ్స్, ఈరోజైతే ఒక ప్రయాణం ఉంది, ఒక ఊరైతే వెళ్ళబోతున్నాము. ఒక రెండు రోజులు ఇంటి దగ్గర ఉండము. సబ్స్క్రైబర్లు వస్తూ ఉన్నారు, మొన్న వచ్చారు, నిన్న వచ్చారు, ఈ రోజు కూడా వచ్చారంట ఉదయం.
ఈ రోజుగానే వచ్చారు, ఉదయాన్నే వచ్చారు.
నేను లేను ఇంటి దగ్గర. అలాగా ఈ మేము ఇంటి దగ్గర అయితే రెండు రోజులైతే ఉండమండి. దాదాపు బుధవారం దాకా ఇంటి దగ్గర అయితే ఉండము. సబ్స్క్రైబర్లు రావాలనుకుంటే బుధవారం దాకా అయితే ఎవరు రావద్దు ఇంటికి, ఇంటి దగ్గర ఉండము. పిల్లల్ని తీసుకొని ఏరే ఊరికైతే వెళ్తున్నాం. ఆ వీడియోలు వస్తాయి, చూసేద్దాం, ఆ వీడియోలు చూసేద్దాం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. రే
వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.
బాయ్ బాయ్.